మహాగణాధిపతయే నమః. Vedadarshini యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి విషయాలు తెలుసుకోండి. మూలా నక్షత్రం. ఈ నక్షత్రం కేతుగణం యొక్క ఆధీనంలో ఉంటుంది. మంత్రాధిష్టాన దైవత ప్రజాపతి. ఓం మూలం ప్రజాం వీరవతీం విదేయ పరాచ్యేతు నిరృతిః పరాచా గోభిర్నక్షత్రం పశుభిः సమక్తం అహర్భూయాద్యజమానాయ మహ్యం అహర్నో అద్య సువితే దధాతు మూలం నక్షత్రమితి యద్వదంతి పరాచీం వాచా నిరృతిన్నుదామి శివం ప్రజాగై శివమస్తు మహ్యం. ఈ నక్షత్రము సాత్వికమైనటువంటి తత్వము కలిగినటువంటి నక్షత్రము. అలాగే ఈ నక్షత్రం గలవారు ఈ మంత్రాన్ని వినడం చేత కార్య విజయం కలుగుతుంది, దిగ్విజయంగా ఉంటారు.